హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను మీకు ఈ వీడియోలో అచ్చం గోరింటాకు లాగానే మనకి కనిపించేలాగా ఉండే ఇన్స్టెంట్ గోరింటాకు అన్నమాట. ఇది మనము జస్ట్ మనతో తమలపాకులు ఉంటే సరిపోతుంది, మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. స్టవ్తో అయితే అస్సలే అవసరం లేదు. స్టవ్ వెలిగించకుండా మనం ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. అందులోనూ ఇది తక్కువ టైంలోనే మనకి ఎర్రగా పండుతుంది, అచ్చం గోరింటాకు పెట్టుకున్నట్టే ఉంటుంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలి, అలానే ఇలా రెడీ చేసుకోవాలనేది చూసేద్దాం. ముదిరిన తమలపాకుల్ని తీసుకున్నాను నేను. మీరు నార్మల్గా ఉన్న తమలపాకులు తీసుకున్నా పర్లేదు. వీటిని నీట్గా కడగడం కానీ తుడుచుకోవడం కానీ చేయండి, ఎందుకంటే బయట పెరుగుతుంది కాబట్టి దుమ్ము పడడం లేదండి. శీతాకాలం కాబట్టి పురుగులు కూడా ఉంటాయి. చూసుకొని ఆకులు తీసుకోండి. అవి ఏ ఆకులైనా పర్లేదు. నేనైతే 6 నుంచి 7 వరకు తీసుకున్నాను తమలపాకులు. ఇంట్లో ఉండే వాళ్ళని బట్టి ఎక్కువ ఆకుల్ని తీసుకోండి. నేను చేసే క్వాంటిటీని ఒక 4 చేతులకైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఆకులన్నిటినీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మీరు నార్మల్గా అయినా తుంచి వేసుకోవచ్చు, మిక్సీకైనా పట్టుకోవచ్చు. కొన్ని ఆకులు ఉన్నాయి కాబట్టి మిక్సీకి అనేది బ్లెండ్ అవ్వదని నేనైతే నూరుకుంటున్నాను. ఇలా నార్మల్గా నూరుకుంటే సరిపోతుంది, ఎక్కువ ప్రెషర్ పెట్టి నూరాల్సిన అవసరం లేదు. ముదిరిన ఆకులు కాబట్టి మనకి రంగు అనేది చాలా మంచిగా వస్తుంది. కొంచెం వాటర్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అదే లేతదైతే కొంచెం కలర్ తక్కువ వస్తుంది, అలానే తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు అందులో వాటర్ అవసరం లేదు. ఇలా కొంచెం నూరుకున్న తర్వాత ఒక 50% నూరేసుకున్నాను నేను. మొత్తం మెదిగిన తర్వాత ఇలా కొంచెం పసుపు అలానే కొంచెం సున్నం వేసుకున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకున్న తర్వాత కాస్త 50% నూరుకున్నానని చెప్పాను కదా, ఇంకా మిగతా పర్సెంట్ కూడా నూరేసుకుంటే మెత్తగా అయిపోతుంది అనమాట. అప్పుడు మనము దీన్ని స్ట్రెయిన్ చేసుకుంటే అప్పుడు మనకి ఏదైతే వాటర్ వస్తుందో ఆ వాటర్ని మనం గోరింటాకు యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా మెత్తగా నూరుకోవడం వల్ల మనకి వాటర్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది, కలర్ అనేది కూడా చేంజ్ అవుతుంది. చూస్తున్నారా, మనము పసుపు అలానే సున్నం వేసాం కాబట్టి ఏ ఎఫెక్ట్స్ ఉండవు అన్నమాట చేతులకి. అదే బయట నుంచి కొనుక్కునే గోరింటాకులో అయితే మనకి అన్ని కెమికల్స్ కలుపుతారు కాబట్టి అది హార్మ్ఫుల్ ఉంటుంది హ్యాండ్స్కి. కొందరివి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది, చిన్నపిల్లలకి అస్సలు పెట్టలేం కదా. ఇలాంటివి అయితే మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకైనా యూజ్ చేయొచ్చు అనమాట. నేను టీ స్ట్రెయిన్ చేసుకునేది స్టీల్ది తీసుకున్నాను. మీరు నార్మల్గా క్లాత్లో అయినా వేసుకొని స్ట్రెయిన్ చేసుకోవచ్చు.
ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే వాటర్ అనేది కిందికి వస్తూ ఉంటుంది. ఏదైతే తమలపాకుది ఉంటుందో ఆ వాటర్ అంతా మొత్తం కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే వాటర్ కిందికి వచ్చేసాక మనం దీంట్లో ఏదైతే కుంకుమ వాడతామో మనకి అదే కలర్ వస్తుంది. అది మెరూన్ అయినా రెడ్ అయినా, మీరు కలర్ లేని కుంకుమ తీసుకుంటే మాత్రం యూజ్ అవ్వదు. కలర్ ఉండే కుంకుమ తీసుకుంటే మనకి మంచిగా పండుతుంది, అలానే చాలా రోజులు కూడా ఉంటుందన్నమాట. ఇలా కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే మంచిగా చేసుకొని మన చేతులకు పెట్టుకుంటే అందంగా ఉంటుంది. అలానే చేతులకి డ్యామేజ్ కూడా అనేది అవ్వదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు అన్నమాట. ఇవి చేతులకే కాదు, మనము పాదాలకు కూడా పెట్టుకోవచ్చు. పారాణిలా కానీ డిజైన్ లాగా అయినా కూడా పెట్టుకోవచ్చు. కుంకుమ ఎక్కువ వేస్తానని కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే థిక్నెస్ చాలా ఎక్కువ ఉందని వాటర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. నేనైతే మెరూన్ కుంకుమ తీసుకున్నాను, ఇది లూజ్ కుంకుమ తీసుకుంటున్నాను అనమాట. మనకి గోపురంలో కూడా మెరూన్ ఉంటుంది, రెడ్ ఉంటుంది. మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ప్రతిసారి రెడ్డే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్గా కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో కూడా మీకు గోరింటాకుని ఈజీగా ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది ముందు వీడియోలలో నేను ఇంకా చెప్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఈ గోరింటాకు వీడియో యూజ్ అయ్యిద్ది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ఇలా నేనైతే ఒక అగరబత్తి పుల్లతో పెట్టుకుంటున్నాను. మీరు మ్యాచ్ బాక్స్ స్టిక్తో అయినా పెట్టుకోవచ్చు. మనం వేసుకునే డిజైన్ని బట్టి మనం ఏది తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందనేది మనకు తెలిసిపోతుంది. నేనైతే ఎక్కువ శాతం ఇలా అగరబత్తి స్టిక్నే వాడుతున్నాను, ఎందుకంటే అది సన్నగా వస్తుంది. మనం ఎలాంటి సన్నది వేసుకున్న డిజైన్ దానికి ఇది బాగా యూస్ అవుతుందన్నమాట. అదే మ్యాచ్ బాక్స్ స్టిక్ అనుకోని మనకి కొంచెం లావు ఉంటుంది కాబట్టి అది లావుగానే వస్తుంది, కొన్ని కొన్ని వాటికి మాత్రమే పనిచేస్తుంది. ఇదైతే అన్నిటికీ పనిచేస్తుందని నేనైతే ఈ స్టిక్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. చాలా వరకు వీడియోస్లో చూడొచ్చు మీరు. నేను ముందు వీడియోస్లో కూడా చేసి చూపించాను కదా మీకు గోరింటాకు అనేది ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు అనేది. ఒకవేళ చూడకపోతే చూసేయండి. ఇలా నీట్గా పెట్టేసుకున్న తర్వాత మనము కాసేపు ఆరనివ్వాలి. ఎమ్మటే కడిగేసుకోకూడదు. ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుంది. లేదంటే ఫ్యాన్ గాలికున్న ఒక 2 మినిట్స్లో ఆరిపోతుంది అనమాట. ఎక్కువ పని ఉండదు, ఎక్కువ శ్రమ కూడా ఉండదు, స్టవ్ వెలిగించే పని కూడా లేదనమాట. ఈ గోరింటాకుని ఈజీగా ఇంట్లోనే గోరింటాకు లేకుండా తమలపాకులు ఉంటే సరిపోతుందన్నమాట.
ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం మొత్తం పెట్టేసుకున్న తర్వాత నేను పై వైపున డిజైన్ కూడా చూపిస్తాను మీకు ఎలా వేసుకున్నానో సన్నగా అనేది. ఇదే స్టిక్తో నేను సన్నగా వేసుకుంటున్నాను అనమాట లైన్. కొంచెం కేర్ఫుల్గా వేసుకుంటే మనకి ఏ డిజైన్ అయినా వస్తుంది ఇదే పుల్లతో. ఇలాంటి గోరింటాకులు ఎన్నెన్నో ఉన్నాయి, అవన్నీ మీకు నేను రాబోయే వీడియోస్లో తప్పకుండా చూపిస్తాను. అన్నీ మనకి ఇంట్లోనే రెడీ చేసుకునేవి ఉంటాయి అన్నమాట. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలా నీట్గా అందంగా మనము mehandi అనేది వేసుకోవచ్చు. గోరింటాకు లాగానే కనిపిస్తుంది. గోరింటాకుని ఎలా అయితే మనము డిజైన్గా పెట్టాలనుకుంటామో అలానే సేమ్ ఇవి కూడా వస్తాయన్నమాట. నేను ఫింగర్స్కి కూడా క్యాప్స్ పెట్టేసుకుంటున్నాను. ఒకవైపుకే పెట్టుకుంటున్నాను, వెనక వైపు కాకుండా. ఎందుకంటే నాకు వెనక వైపుకి అవసరం లేదు, జస్ట్ ముందు వైపుకి మాత్రమే కావాలి కాబట్టి నేను ముందు వైపుకి మాత్రమే పెట్టుకుంటున్నాను. మీకు ఇంకేమైనా టిప్స్ తెలిస్తే కమెంట్ చేయండి. గోరింటాకులో నాకు తెలిసినవి మటుకు మీకు కంపల్సరీగా షేర్ చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్క వీడియోని తప్పకుండా మీకు ముందు ముందు వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. అలానే ప్లాంట్స్ గురించి కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ప్లాంట్స్కి సంబంధించినవి. ఎవరికైనా యూజ్ అయినా, ఎవరికైనా చూడాలనిపించినా చూసి ఒకసారైనా ట్రై చేయండి. ఇలా ముగ్గంతా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు నేను ఆరబెట్టేసుకున్నాను అనమాట. మొత్తం ఆరిపోయే ముందు కొంచెం రాలిపోతూ ఉంటుంది, కదిలించకుండా ఉంటే సరిపోతుంది. ఇలా నేను కడిగేసుకుంటున్నాను నీళ్ళల్లోనే. చూస్తున్నారు కదా ఎంత రెడ్గా వస్తుందో. మీకు ఇంకా కాసేపు పెట్టుకున్నా పర్లేదు, ఇంకొంచెం రెడ్గా కూడా మారుతుంది. ఇందులో మనము షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకోవడం వల్ల ఇంకొంచెం కలర్ అనేది వస్తుంది. అది నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను మీకు షేర్ చేస్తాను, ఎలా పెట్టుకుంటే ఎలా కలర్ అనేది చేంజ్ అవుతుందో. ఇలా ఆయిల్ వేసుకొని నేను షైనింగ్ కోసం, అలానే మనకి లాంగ్ టైంలో ఉంటుందన్నమాట. ఆయిల్ రాసుకోవడం వల్ల పోదు ఎక్కువ శాతం, అందుకనే ఆయిల్ రాసుకుంటే షైనింగ్ ఉంటుంది, లాంగ్ టైమ్గా ఉంటుంది. ఈ వీడియో అలానే ఈ వీడియోలో టిప్స్ అన్నీ మీకు యూజ్ అయినాయని అనుకుంటున్నాను. యూజ్ అయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.